మామూలుగా అయితే ఈ వీడియోని ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది. చిన్న పనుండి ఆ రోజు వన్ టౌన్ అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళి రిటర్న్ అవుతూ ఉన్నప్పుడు ఇక్కడ దారిలో అన్న క్యాంటీన్ అయితే కనిపించింది. సరే మనం కూడా భోజనం ఎలా ఉంటుంది ట్రై చేద్దామని చెప్పి మేము కూడా వెళ్ళాము. ఫస్ట్ రాగానే ఫైవ్ రూపీస్ టోకెన్ అయితే తీసుకోవాలి. ఇంకా తీసుకోగానే మనకి ఒక ప్లేట్ ఇస్తారు. ఇంకా దాంట్లోకి అన్నం, కూర, ఇంకా పెరుగు కూడా ఉంటుంది. ఆ రోజు స్పెషల్ అయితే వెజ్ బిర్యానీ అంట. మీరు నమ్మరు, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఐదు రూపాయలే కదా భోజనం క్వాలిటీ ఉండదు, టేస్ట్ ఉండదు అని అనుకుంటారేమో, అస్సలు కాదు. టేస్ట్ అన్నీ చాలా బాగున్నాయి. నిజం చెప్పాలంటే మా హాస్టల్ ఫుడ్ కన్నా బాగుంది. ఇలాంటిదే మా హాస్టల్ పక్కన ఉంటే నేనైతే రోజు వెళ్ళి తింటాను. సరే ఐదు రూపాయల భోజనం రోజు ఒకే మెనూ ఉంటుంది అనుకుంటారేమో, కాదు, మెనూ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. అసలు ఇలాంటి స్కీమ్ తేవడం వల్ల ప్రతి పేదవాడి కడుపు అయితే నిండుతుందండి. ఐదు రూపాయలకి వాటర్ బాటిలే రాని రోజుల్లో ఐదు రూపాయలకి అన్నం, అది కడుపు నిండా అంటే ఏపీ గవర్నమెంట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. Thank you so much for watching.